ఉత్తరాంధ్ర ఇలవేల్పు గిరిజనుల ఆరాధ్య దైవం పాడేరులో వెలిసిన శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి జాతరకు సుదూర ప్రాంతాల నుండి తరలివస్తున్న భక్తులకు పాడేరు స్టేట్ బ్యాంకు ఉద్యోగులు స్టేట్ బ్యాంక్ ఆధ్వర్యంలో సోమవారం ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా బ్రాంచ్ మేనేజర్ పి కిషోర్ కుమార్ మాట్లాడుతూ, సుదూర ప్రాంతాల నుండి వచ్చిన భక్తుల శ్రేయస్సార్థం 10, 11 తేదీల్లో 2 రోజులు కూడా ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేస్తామని, భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమానికి field officer Ravikiran, deputy manager K Srinivasarao, KS incharge D Srinivasarao, probation officer అభిమన్యుతో పాటు అసోసియేట్ ఆఫీసర్స్ అందరూ పాల్గొన్నారు.
సార్, ఇక్కడ ఇవ్వండి సార్, ఇలాగ ఇవ్వండి సార్, అక్కడ ఇవ్వండి సార్. ఇవ్వండి, ఇవ్వండి, చేతితో పట్టుకోండి.
అందరికీ నమస్కారం అండి. శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి జాతర సందర్భంగా భారతీయ స్టేట్ బ్యాంక్ పాడేరు శాఖ వారు ఇక్కడికి వచ్చే భక్తులందరికీ ఉచితంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపడుతున్నామండి. వచ్చే భక్తులందరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని మరి బ్యాంక్ యొక్క సేవలు ఎల్లవేళలా పొందాలని, అమ్మవారి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా తోడుగా నీడగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం అండి. Thank you.
Sir, ఈ రోజు పెడతారా? రేపు?
ఇది 3 డేస్ ఉంటుంది.
3 డేస్ ఉంటుంది.
మన పండుగ ఉన్నంతకు ఉంటుంది.